ఓం గం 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 గణపతయే నమః. ఓం లంబోదరాయ నమః. ఓం మహాగణాధిపాయ నమః. భగవద్బంధువులారా, నేను మీ నామాల స్వామిని, దుర్గామల్లేశ్వరి మందిర పీఠాధిపతిని. నా నంబర్ వచ్చేసి 9985650992. వాస్తుపరమైన సందేహాలన్నా, జ్యోతిష్యపరమైన సందేహాలన్నా, ఎలాంటి సందేహాలన్నా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఉచితంగా సలహాలు ఇవ్వబడతాయి. మరి ఈరోజు మనం ఆ సాయిబాబా గురించి మనం కొంత భాగంగా మనకు తోచింది మనం చెప్పుకున్నాం. సాయినామమే మధురమురా, ఆ స్మరణే ముక్తికి మార్గమురా. సాయినామమే మధురమురా, సాయినామమే మధురమురా, ఆ స్మరణే ముక్తికి మార్గమురా. సాయిరాం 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 సాయిరాం. మరి భగవద్బంధువులారా, సాయి హారతి గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. సాయి హారతి చాలా గొప్పది. ఒక రకంగా చెప్పాలి అంటే, ఒక వ్యక్తి, ఒకతను నా దగ్గరికి వచ్చి, స్వామి నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, మొన్ననే కొత్తగా వివాహం అయింది, మరి నా భార్య నాతో కొట్లాడి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, చాలా నా తప్పైతే ఏం లేదు, మరి నాకు ఏంటి మార్గం ఏమిటి అంటే, నేను వాడికి చెప్పాను, నాయనా ప్రతి గురువారం గురువారం బాబా గుడికి వెళ్ళి బాబా హారతిని దర్శించి బాబాకి నమస్కారం చేసి నీ కోరిక చెప్పుకొని రమ్మన్నాను. ఈ రకంగా 4 వారాలు చేశాడు. 5వ వారం వాడి భార్య వాడి దగ్గరికి వచ్చింది. ఇదే కాదు, ఇంకా చాలా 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 జరిగినాయి. సాయి హారతి కనుక దర్శిస్తే మీరు తప్పనిసరిగా మీకు అన్ని పనులు కూడా అవుతాయి. ఇటు డబ్బు పరంగా బాగుంటుంది, వ్యవహారికంగా బాగుంటుంది, అన్ని విధాలు కూడా బాగుంటుంది. మరి ఒక్కసారి ఆ యొక్క సాయి గీతాన్ని ఆలపిద్దామా? బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. ఒక్కసారి బాబాని దర్శించండి, సాయి హారతిని దర్శించండి. ప్రతి గురువారం గురువారం బాబా సన్నిధానాన్ని వెళ్ళి సాయి హారతిని దర్శించండి. లేదు రోజు కూడా బాబా హారతి దర్శించవచ్చు. ఒక 21 రోజులు బాబా హారతి దర్శించారనుకోండి, విశేషకరమైన ఫలితం లభిస్తుంది. వెళ్ళేటప్పుడు ఓ చిన్న కోవా, ఇంత కోవా బిళ్ళ తీసుకుని వెళ్ళి బాబా దగ్గర పెట్టి బాబాకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అనండి, చాలు. ఆ సాయినాథుడే మీకు రక్ష. మరి సెలవ. మీ నామాల స్వామి అందరి వారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మర్చిపోవద్దు, సాయి హారతిని దర్శించండి.